2018లో కూడా ఇచ్చినట్టున్నది ఫోటో. రిషిత, సుచిత అన్నా, నీ ఎన్నికల ఖర్చు కోసం నువ్వు పర్వతంతో ఢీకొంటున్నావు, వ్యవస్థతో ఢీకొంటున్నావు. ఉన్నంతలో ఉడతా భక్తిగా నేను నీకు స్ఫూర్తినివ్వాలి, నీకు ధైర్యాన్ని ఇవ్వాలి, ఆస్తి కావాలని చెప్పి నాకు 21,000 రూపాయలు ఇచ్చినందుకు వారి కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 2018లో కూడా ఇచ్చినట్టున్నది ఫోటో. రిషిత, సుచిత అన్నా, నీ ఎన్నికల ఖర్చు కోసం నువ్వు పర్వతంతో ఢీకొంటున్నావు, వ్యవస్థతో ఢీకొంటున్నావు. ఉన్నంతలో ఉడతా భక్తిగా నేను నీకు స్ఫూర్తినివ్వాలి, నీకు ధైర్యాన్ని ఇవ్వాలి, ఆస్తి కావాలని చెప్పి నాకు 21,000 రూపాయలు ఇచ్చినందుకు వారి కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.